కదా. నాకు ముందు చూడకపోతే ఏమి లేదు, వెనక చూడకపోతే చెరువు ఉన్నది స్వామి, ముందు చూడకపోతే బావి ఉన్నది. నాకు నాన్న లేరు, నాకు అన్న అమ్ములు లేరు. నీ చచ్చిన బతికిన నా భర్త నేను చనిపోతే స్వామి నన్ను కూడా చంపండి కదా, నా ఐదుగురు కొడుకులు కూడా చంపండి స్వామి.
నీ చిన్న కొడుకులో తీసుకువచ్చి నా కాళ్ళకు వేస్తున్నావు, నువ్వు వచ్చి నా పాదాల మీద పడుతున్నావు.
ఓ! ఆ,
వాడు పాపిష్టి వాడు వచ్చి నా చెంప మీద దెబ్బ కొట్టిండు కాబట్టి మగవాడిని చంపిన, వాడిని చంపిన నాకు చెల్లుబాటు అవుతుంది.
ఆ, ఆ. ఎందుకు నీ దుట్లో పెట్టిండా?
ఆడ చిన్నది
నీ దుట్లో పెట్టిండా అది అమ్మవాడు? నీకేమైనా దుట్లో పెట్టిండా అంటన్నా?
జుట్ల ఏం పెడతాడే?
కాదు, ఏమైనా పోతుంటా అలా?
జుట్ల ఏం పెడతావే?
ఏమి లేదు, ఏమైనా పోతుంటా?
ఏం పడతాడు?
అరే ఏమి లేదు, మళ్ళా పండగొచ్చినావు కదా, ఏమైనా పోతుంటా అని అంటానా? పండుగ పెట్టినావో అంటాను నాకు. నేనేమన్నా?
నీ భర్త వెనక చూడక ముందు చూడక వచ్చి నా చెంప మీద దెబ్బ కొడితే కంటి కన్నీరు కనకలై నిప్పు కనకలై దునికినాయి.
లేదా నీ అయ్య లేకపోతే నీ అయ్య చేను చేను అనుకున్నావు బుద్ధుంటే డబ్బులు కొడతా. ఓ
బామా, ఓ చిన్నదానా, నిన్ను చంపటానికి నాకు చేతులు రావు, నిన్ను కొడటానికి నా చేతులు రావు.
అయ్యో నా
వాడు మగవాడు కాబట్టి యుద్ధం చేస్తే నా వాడిని సవరించిన.
నన్ను
నీ చిన్న పిల్లలు, నీ కొడుకులు, నీ కొడుకులను చంపటానికి ఒక చంప కొడితే రక్త వేరు, ఒక చంప కొడితే పాల వేరు.
ఈయన నిన్న పుట్టింది కొడుకు, నిన్ననే పుట్టిండు వీడు. ఇప్పుడే గడ్డం పోతులు వస్తున్నాయి.
అంటే నిన్న పుట్టిండు ఇలా గడ్డ పూసలు వస్తాను.
చూడు
ఎక్కడ వస్తుందా అది?
అట్లా నా కడిపే కట్టాడు.
ఎక్కడ వస్తుందా అది?
అరే నా పుట్టోళ్ళు మొత్తం అట్టే పుడతారు.
గడ్డాలు పెట్టుకోరు, నువ్వు అట్టే పడతావారా?
దానికి ఎరక నీకెరక.
అయ్యో రా బామలారా, కానీ అమ్మ అది కాదు, మిమ్మల్ని చంపను, మిమ్మల్ని చంపడం నా చేతులు రావు. భూమి ఉన్న కాడ భూమి ఉంటది, ఇల్లున్న కాడ ఇల్లు ఉంటది. మా అమ్మ ఒక అనంగా నాకు అనంగా శ్రీవాళ్ళ కుంతికి మేము ఐదుగురు కొడుకులం, మీరు ఐదుగురు కొడుకులు ఉన్నారు, నీతోటి అనంగా ఆరుగురు వస్తే మేము నిన్నప్పుడు మీరు తినండి.
నన్ను చేసుకుంటావా? మళ్ళీ లేకపోతే నన్ను ఎవరు చేస్తారు?
మా అమ్మ సాత్తది రాండి అని చెప్పి భీముడు అనంగా తల్లితోటి ఆరుగురు తీసుకొని అగో వెనకకు రా తిరిగి రాబట్టేరా. అయ్యా ఓ రామా, యారు వస్తాడు యారెల్లా,
ఎప్పుడు భీముడు తీసుకొని
తల్లికి తీసుకువచ్చి.
అప్పు చెప్పిండు. తల్లికి అప్పు చెప్తే ఆ వాళ్ళ అనగా, ఓ అమ్మ, వాళ్ళ తల్లి భర్త వచ్చి నాతో యుద్ధం చేస్తే మనం సవరించిన ఈ పిల్లలు చిన్న వాళ్ళు సాదుకోవాలి మనం అని చెప్పి, అనగా అమ్మ ఇల్లున్న కాడ ఇల్లు ఉంటది, జాగున్న కాడ జాగుంటది, ఉండమని చెప్పి ఇంట తోలింది. ఒక అర్ర చూపించింది. వీళ్ళు పాండవులు దైత్యరాల కొడుకులు ఐదుగురు, తల్లితోటి ఆరుగురు వాళ్ళు, తల్లితోటి ఆరుగురు పాండవులు. వీళ్ళు ఉండగా ఈ కథ ఇట్టున్నది, వేరే కథ ఎట్టొస్తున్నది. పురి పట్టణం ఢిల్లీ పట్టణంలా దుర్యోధన చూసిండు. ఒరే అన్నల్లారా, ఓ మామ శకుడా, ఏ పాండవులు ఎట్ట చావాలి?
అన్నా శ్రీకుడుగా ఏ
పాండవులు యుద్ధం చేసి చంపలేము, కలవడి చంపలేము, కొట్టి చంపలేము.
చంపలేవు చంపలేవు చంపలేవు.
పాండవులు మాత్రం చంపాలంటే అది కాదు. ముదిరాజులకు పాండవులకు దగ్గర.
దగ్గర.
మనం వండితే తినరు, మనం పెడితే తినరు. కానీ అక్కడి రొయ్యల వాళ్ళు చిక్కులు వాళ్ళు తురకలు వెరుకులు అని వాళ్ళతో పంపిస్తే తినరు. ముదిరాజులు ప్రేమ గల్ల ముదిరాజులు భోజనం పెడితే వాళ్ళ చేత తింటారు. కాబట్టి ముదిరాజుల తెరవకుండా కలకోటి విషాలు భగవానంగా పాముల విషము, తేల విషము, గాజు పొడి, గన్నేరు వేర్లు, అవి కలకోటి విషాలు తెచ్చి కలగలిపి పాలల్లో కలుపుదాం. పాలల్లో కలిపి తీసుకుపోయి ముదిరాజులకి ఇద్దాం. ముదిరాజులకి ఇస్తే ముదిరాజు పాలే కదా అని వీళ్ళు పాలపాశం వండి పాండవులకు వాళ్ళెల్లా పెడతారే. పాండవులు పెడతారే. ఏయ్ రావయ్యా ఓ రాజా, ఏయ్ వాళ్ళెల్లా పెడతా ఉన్నారే. ఏయ్ కలకోటి విషాలు తీసుకువచ్చి పాలల్లో కలిపి, పాలల్లో కలిపి, ఓ ముదిరాజా, ముదిరాజులారా, మీరు గొప్పైన రాజులు, ముల్క ముల్కన ముదిరాజు కులం ఎక్కువ అంటారు.
ఓ అవు అవు అవు
పంది దొక్కితే 7 పాయల స్నానం చేయాలంటారు.
అవునవును, దాని కుదరపై గుంజుగా తింటాం మేము.
ఏ అది కాదు, మనకు దండకు లింగం, నోటికి వాలి, ఉత్తర దక్షిణం జంజనం.
ఏ అమ్మో మన దాని బొడ్డు కింద వారేదో పచ్చడి పెట్టుకుంటే కమ్మ ఉంటుంది ఇప్పుడు.
అప్పుడు వెనకట అట్లా చేసారు కానీ ఇప్పుడు తింటారు కానీ అప్పుడు తినలే.
ఏ ఇప్పుడు కూడా ముట్టుకోరు.
ఆ పంది అనగా పీ దొక్కితేనే 7 పాయల స్నానం చేసేది. కానీ వారి నువ్వు పోయి పాండవుల భోజనం వండి పంపాలి.
ఓ వండం.
పోవాలన్నయ్యా,
ఏమితో మాకు
జీతం ఇస్తా.
ఏ పార్టీ
ఏ పాటి ఇవ్వాలి జీతం?
ఏ పార్టీతో చెప్పరాదు.
ఒక 100 వరాలు ఇస్తా,
ఏ మేము ఉన్నదే ఐదుగురం, ఏమితో 100 వారాలు.
10 వరాలు ఇస్తా,
పోం పోం, ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
20 వరాలు ఇస్తా, 50 వరాలు ఇస్తా, 90 వరాలు ఇస్తా.
ఏవుగా నీ పొద్దున కిలో మిరపకాయలు జోకులో పోయినా కానీ 600 700 వస్తాయి రోజుకు.
భూమిని వస్తాయి.
వస్తాయి.
మిరపకాయలు 20 వస్తాయి.
వస్తాయి. ఇస్తానట్టుగా జీతం మాకు.
మరి ఎంత ఇవ్వాలరా? అది కాదు కానీ మరి నేను జీతం ఇవ్వకపోతే నా దగ్గర ఎందుకుంటాను, వెళ్ళిపో.
నువ్వు ఇచ్చే జీతం అనగా లంజ దారుకున్న కోడి పిల్ల తానే సరిపోతలేదు బిడ్డ.
నేను ఇచ్చిన జీతం లంజ సాదుకున్న కోడి పిల్ల ధాన్యం.
గింజలు వద్దా అన్నది సరిపోతలేదు.
నేను ఇచ్చిన జీతం అవి సరిపోతలేదు. మరి ఎందుకు రా ఉంటాను, వెళ్ళిపో.
పోతుంది.
ఆ?
పోనీ.
పోరా అంటే వాడు చూసిండు. ఏ కాదయ్యా, ముదిరాజులు గొప్పైన వారు చూసి అది కాదు పాండవులకు భోజనం పెట్టమని ఆనాడు మాత్రము పాల విషము, పాలల్ల విషమున తెలవది. తెలవక తీసుకొని పాలు తీసుకున్నారు. పాండవులు చూడక చాలా రోజులు వారి వారం.